మీ Telugu నేస్తం TeluguStop యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని Telugu వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. కాంగ్రెస్ ఎమ్మెల్సీ Jeevan రెడ్డిపై BRS MLC Kavitha తీవ్రస్థాయిలో ధ్వజమెత్తారు. Jeevan రెడ్డి వ్యక్తిగత కక్షలతో తమ పార్టీ నేతలపై కేసులు పెట్టిస్తున్నారని ఆరోపించారు. Jeevan రెడ్డి లాంటి పెద్దలకు ఇలాంటి పనులు తగదని కవిత తెలిపారు. అయితే బీఆర్ఎస్ కు మళ్లీ మంచి రోజులు వస్తాయని చెప్పారు. ఈ క్రమంలో బీఆర్ఎస్ కార్యకర్తలు ఎవరూ అధైర్యపడొద్దని, పార్టీ హైకమాండ్ అండగా ఉంటుందని కవిత భరోసా ఇచ్చారు. బీఆర్ఎస్ కార్యకర్తలపై అక్రమ కేసులు పెడుతున్నారన్న ఆమె కేసులకు భయపడేది లేదని తెలిపారు. హబ్సిపూర్ గ్రామ సర్పంచ్ పై అక్రమ కేసులు నమోదు చేశారన్నారు. కాంగ్రెస్ అధికార దుర్వినియోగానికి పాల్పడుతోందని ఆరోపించారు. ఇలాంటి మరిన్ని Telugu వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్లో తెలపండి.